అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లెగడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. పంతొమ్మిదో తారీఖు బుధవారము మనం చూస్తూ వస్తున్న మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాలం మనకి ఇవ్వబడినటువంటి కృపావార్తను మనం చూసినట్లయితే ఆది కాండము యాభైవ అధ్యాయంలో ఒక మాట రాయబడుతూ వచ్చింది. ఆది కాండము యాభైవ అధ్యాయము మనం చూసినట్టు ఇరవై ఒకటో వచనం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని చూడగా యోసేపు తన యొక్క జీవితంలో మరి తన సహోదరులు, మరి తన తండ్రి చనిపోయినప్పుడు యోసేపు యొక్క సహోదరులు యోసేపును చూసి భయపడుతున్న సందర్భంలో యోసేపు దగ్గరికి వచ్చి అంటారు, ఆది కాండం యాభై అధ్యాయం ఇరవై వచనంలో, క్షమించండి, ఇక్కడ మనం చూస్తున్నాం పద్దెనిమిదో వచనం అంటాడు అంటారు, మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమవుదామని చెప్పగా యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించెదరు కానీ నేటి దినము జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడారు. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియులారా, బైబిల్లో రాయబడినట్లు మరి యోసేపు యొక్క జీవితాన్ని మనం చూస్తున్నాం. అన్నదమ్ములు భయపడుతున్నప్పుడు, యాకోబు చనిపోయినప్పుడు అన్నదమ్ముల్లో భయం వచ్చింది. మరి యోసేపు మనం కీడు చేసాం కదా, యోసేపుకి నష్టం చేసాం కదా, తద్వారా యోసేపు మనకి ఏదైనా కీడు చేస్తాడేమో, హాని చేస్తాడేమో అని భయంతో ఉన్నప్పుడు వాళ్ళందరూ కలిపి యోసేపు దగ్గరికి వచ్చి అంటారు, ఆ యోసేపు దగ్గరికి వచ్చి సాగిలు పడి మేము మీకు దాసులం అవుతాం అన్నప్పుడు యోసేపు అంటాడు, అన్నలారా భయపడకుడి, ఇది మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను, నేను దేవుని స్థానం అందున్నానా, కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మీరు భయపడొద్దని చెప్పని, నేను మీకేం కీడు చేయను, మీరు నాకు కీడు చేసినా మీరు నాకు మేలే చేశారు కానీ అయితే అది మేలుకరంగా దేవుడు మార్చాడే కానీ కీడుకరంగా కాదు, కాబట్టి నేను మిమ్మల్ని ఏం చేయనని చెప్పి యోసేపు సెలవిస్తూ వస్తున్నాడు. అయితే ఇక్కడ యోసేపు చెప్పేటటువంటి మాట ఏంటంటే, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను. కాబట్టి ఇక్కడ యోసేపు తన అన్నదమ్ముల్ని ఏ రీతిలో అయితే తన కుటుంబీకులను పోషించుకుంటున్నాడో దేవుడు కూడా మనల్ని పోషిస్తున్న వాడుకుంటాడు. ఎలా పోషిస్తున్నాడు? మొదటి పేతురు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలు కలిసి ఉండి నేను చదువుతున్నా చూడండి. దాంట్లో సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువు శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి, అంటే రుచి చూడుడి అని అర్థం. ఆ పాలను ఏం చేయాలా? రుచి చూడాలి. కాబట్టి ప్రియులారా, కింద ఒకటని వేయబడి పాల వలన అని పుటంలో కింద ఒకటని రాయబడింది, నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాల వలన. కాబట్టి దేవుడు మన ఆనాడు యోసేపు ఇశ్రాయేలు ప్రజలైనటువంటి తన అన్నదమ్ముల్ని ఇది ఎలాగైతే పోషిస్తూ వస్తున్నాడో, దేవుడు నేటి దినముల్లో ఆత్మ సంబంధమైన పాల వలన, అంటే వాక్యం అనే పాల వలన దేవుడు మనల్ని పోషిస్తూ వస్తున్నాడు. ఈరోజు మనం గమనించాల్సినటువంటి విధానం ఏంటంటే, మన జీవితంలో మనల్ని ఆత్మ సంబంధమైనటువంటి వాక్య పాల వలన దేవుడు మనల్ని పోషిస్తున్నాడు. ఆ దేవుని యొక్క పోషణ ఆనాడు యోసేపు అన్నాడు కదా, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లల్ని ఎలా పోషించదనని యోసేపు చెబుతూ వస్తున్నాడు. నేటి దినంలో ప్రభు కూడా మనతో మాట్లాడుతున్నాడు, భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని దేవుని వాక్యం మనకు సెలవిచ్చబడుతూ వస్తుంది. దేవుడు మనల్ని పోషించేవాడుకుంటున్నాడు. కాబట్టి ప్రియులారా, మనం ఏ విషయంలో ఎదగటం కొరకు ఆయన పోషిస్తున్నాడు అన్నది కూడా కొన్ని విషయాలు మనం చూడొచ్చు. ఏడ చూసినట్లయితే ఒక మాట చూసినట్లయితే రండి, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో వాక్యమును పాలన వల్ల రక్షణ విషయంలో, కాబట్టి రక్షణ విషయంలో మనల్ని దేవుడు పాల వలన పోషిస్తున్నాడు. అంటే ఏ పాలు? వాక్యం అనే పాల వలన, దేవుని యొక్క పాలు, దేవుని యొక్క వాక్యం అనే పాల వలన దేవుడు మనల్ని రక్షణ విషయంలో ఏం చేస్తున్నాడు? పోషిస్తున్న వాడు ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం రాయబడుతూ వచ్చింది. నూట పంతొమ్మిదో కీర్తన యాభై అధ్యాయంలో, క్షమించండి, నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో రాయబడుతూ వచ్చింది. నూట పంతొమ్మిదవ అధ్యాయంలో యాభై వచనంలో ఏమని రాయబడుతూ వచ్చింది అంటే, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నా బాధలు ఇదే నాకు నెమ్మదినిస్తుంది. కాబట్టి వాక్యం అనే పాల వలన మానవుడి జీవితంలో రక్షణ అన్నది చాలా కాపాడుకోగలుగుతాడు. అంటే వాక్యం ఎప్పుడైతే చదువుతామో, వాక్యం అనే పాలను ఎప్పుడైతే మనం అపేక్షిస్తామో, రుచి చూస్తామో, తాగుతూ వస్తామో, అప్పుడు మన జీవితం అంటే వాక్యాన్ని ఎక్కువగా మన జీవితంలో తీసుకున్నప్పుడు, వాక్యాన్ని ఎక్కువగా మన జీవితంలో తీసుకోవడం ద్వారా, వాక్యాన్ని ఎక్కువగా మనం చదవటం ద్వారా, వాక్యాన్ని ఎక్కువగా మనం వినటం ద్వారా, వాక్యం ఎక్కువగా మనం చదవటం ద్వారా, వినటం ద్వారా, వాక్య వెలుగులో మనం ప్రార్థనా జీవితం కలిగి ఉండటం ద్వారా మనం రా ఆ వాక్యం అనే పాలలో మనం రుచి చూస్తున్నాం కాబట్టి రక్షణ జీవితాన్ని కూడా కాపాడుకోగలుగుతాం. ఏం చేయబడతామండి? రక్షణ జీవితాన్ని కూడా కాపాడుకోగలుగుతాం. కాబట్టి మనం వాక్యం అనే పాలలో మన జీవితం బాగుండాలి. ఆ వాక్యం అనే పాలని ఎక్కువగా మనం భుజిస్తున్న వారికి ఉండాలి. అప్పుడు రక్షణ విషయంలో మన జీవితాన్ని మనం కాపాడుకోగలుగుతాం. ప్రభు అంటున్నాడు కదా, భయపడకుడి, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని పోషిస్తాను అంటున్నాడు. ఎలా పోషిస్తున్నాడంటే వాక్యం అనే పాల వలన మనల్ని పోషిస్తున్నాడు. కాబట్టి వాక్యం అనే పాల వలన మనం పోషిస్తున్నాడు కాబట్టి ఆ వాక్యం అనే పాల ద్వారా మన రక్షణ మనం కాపాడుకోవాలి. రెండోదిగా చూసినట్టయితే ఇక్కడ రాయబడుతుంది, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో రాయబడుతుంది, వాక్యం అనే పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము. అంటే రక్షణ విషయంలో ఒకటి రక్షణ కాపాడుకోవాలా, రెండు ఎదిగే విషయంలో కూడా. అంటే రక్షణ విషయంలోనే కాదు, ఇంకా ఆత్మీయ జీవితంలోనే కాదు, విశ్వాస సంబంధమైన విషయంలో, ఆత్మ సంబంధమైన విషయంలో కూడా, అంటే ప్రతి విషయంలో మనం ఎదగటానికి వాక్యం అనే పాలన మనం ఏం చేయాలా, భుజిస్తూ ఉండాలి. ఈరోజు మన క్రైస్తవ జీవితంలో మనం ఎదగాలంటే, ఒక మెట్టు ఆత్మీయంగా ఎదగాలంటే, ఒక మెట్టు విశ్వాస జీవితంలో ఎదగాలంటే, ఒక మెట్టు విశ్వాస సంబంధమైన క్రైస్తవ జీవితంలో మనం ఎదుగుతూ వెళ్ళాలంటే వాక్యం అనే పాలన మనం ఏం చేయాలా, ప్రతిరోజు కూడా భుజిస్తున్నట్టు త్రాగుతున్నట్టు ఉండాలి. ఎప్పుడైతే వాక్యం అనే పాలను మనం తాగుతామో, ఆయన మనల్ని వాక్యం అనే పాల ద్వారా పోషించడానికి ఇష్టపడుతున్నాడు. వాటి ద్వారా మనం పోషించబడటానికి ఇష్టపడినప్పుడు, వాక్యం అనే పాలను మనం త్రాగుతున్నప్పుడు ఒకటి రక్షణను కాపాడుకుంటాం, రెండు మన జీవితంలో ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల ఎక్కువ ఉంటుంది. మూడోదిగా చూడ చూసినట్లయితే రండి, ఇక్కడ రాయబడుతున్న మాట మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనంలో వాక్యం అనే పాల వలన అని రాయబడుతూ వచ్చింది కదా. పాల వలన అంటే పుటం వేయబడి కింద నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాల వలన అంటే ఇక్కడ మూడో కోణం చూస్తున్నాం, నిర్మలమైన జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఒక నిర్మలమైన జీవితం ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన, ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడైతే వాక్యం అనే పాల వలన మనం ఎదుగుతూ వస్తామో, వాక్యం అనే పాల వలన మనం జీవిస్తూ వస్తామో, వాక్యం అనే పాల వలన మనం కొనసాగుతూ వస్తామో, అప్పుడు రక్షణ కాపాడుకోగలుగుతాం, అప్పుడు మన క్రైస్తవ జీవితంలో మనం ఎదగగలుగుతాం, అప్పుడు నిర్మలమైన క్రైస్తవ జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. నిర్మలమైనది ఒక రకంగా చెప్పాలంటే ప్రకాశించేది, ఒక రకంగా చెప్పాలంటే కలితీ లేనటువంటిది. ఎలాంటిదండి? కలితీ లేనటువంటి. ఈరోజు చాలామంది క్రైస్తవులు ఎలా ఉండాలంటే కల్తీ కలిగిన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నారు. అంటే ఇటు క్రైస్తవులు అటు లోకము, ఇటు లోకంలో జీవిస్తూనే అటు క్రైస్తవులుగా కూడా జీవించేవారు ఉంటారు. అంటే లోక సంబంధంగా జీవించే ఆచారాలు, పద్ధతులు, అలవాట్లు అవి చేస్తూనే ఉంటారు. మళ్ళీ క్రైస్తవులు క్రైస్తవులు అని చెప్పుకుంటూ దేవుని మందిరంలో ఆరాధన చేసే వాళ్ళే ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి వారు అంటే నిర్మలమైన వారు కాదు, వీళ్ళు కలితీ కలిగినటువంటి వారు. ఒక రకంగా చెప్పాలంటే మిశ్రితమైన వారు. కానీ వాక్యం అనే పాల వలన పోషించబడే ప్రతి వ్యక్తి కూడా ఎలా ఉంటాడంటే రక్షణ కాపాడుకుంటాడు, ఆత్మీయంగా ఎదుగుతాడు. మూడోదిగా మనం చూస్తూ వస్తున్నట్టయితే వాక్యం విషయంలో నిర్మలమైన వాడుగా ఉంటాడు.
ఎలా ఉంటాడు? నిర్మలమైన క్రైస్తవ జీవితాన్ని కలిగి ఉంటాడు. ఈరోజు మనకు ఆ క్రైస్తవ జీవితం లేదంటే, నిర్మలమైనది అంటే తేట తెల్లగా తేటగా మన జీవితం లేదు, కల్తీ జీవితం, మిశ్రితమైన జీవితం ఉందంటే వాక్యం అనే పాల వలన మనం ఎదగట్లేదు, పోషించబట్టలేదు, వాటిని రుచి చూస్తున్న అనుభవం మనలో లేదు. ఇదన్నమాట మూడు. నాలుగోదిగా చూసినట్టయితే వాక్యం అనే పాల వలన ప్రభు మనల్ని పోషించడానికి ఇష్టపడుతున్నాడు. భయపడకుడి, మిమ్మల్ని మీ పిల్లలను వాక్యం అనే పాల వలన పోషించ పోషిస్తానని దేవుని వాక్యం అంటుంది కదా. వాక్యం అనే పాల వలన రక్షణ కాపాడుకోగలుగుతాం. వాక్యం అనే పాల వలన మనం ఏం చేయబడుతున్నాం? ఎదుగుతాం ఆత్మీయంగా. ఆ క్రైస్తవ జీవితంలో వాక్యం అనే పాల వలన నిర్మలమైన జీవితాన్ని మనం పొందుకోగలుగుతాం. నాలుగు, వాక్యం అనే పాల వలన ఏం జరుగుతుందంటే, రెండు మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడో వచనం రాయబడుతూ వచ్చింది. వాక్యం అనే వాక్యమును పాల వలన పుటంలో రాయబడుతూ వచ్చింది, నిర్మలమైన ఆత్మ సంబంధమగు పాలు వలన. అంటే ఒక రకంగా చెప్పాలంటే నాలుగో కోణం ఆత్మ సంబంధులుగా మనం చేయబడతాం. అంటే మనం ఎలా ఉంటామంటే ఆత్మ సంబంధులుగా ఉంటాం. ఒకటి రక్షణ కాపాడుకుంటాం, రెండు ఆత్మీయంగా మా భౌతికంగా ఆత్మీయంగా క్రైస్తవ జీవితంలో ఎదుగుతాం, మూడు నిర్మలమైన వారికి ఉంటాం, కల్తీ లేని వారుగా, నాలుగోదిగా ఆత్మ సంబంధమగు జీవితాన్ని మనం జీవిస్తాం. అంటే ఒక ఆత్మీయ జీవితం మనలో ఉంటుంది. ఒక ఆత్మీయుడు ఎలా ఉంటాడన్నది వాక్యం అనే పాల వలన జీ భుజించే వారి జీవితాల్లో ఉంటుంది. ఆ క్రైస్తవ జీవితంలో వాక్యం అనే పాల వలన కానీ ఖచ్చితంగా మనం పోషించబడుతుంటే, వాక్యం అనే పాలను కానీ మనం అపేక్షిస్తుంటే, వాక్యం అనే పాలను కానీ మనం భుజించి రుచి చూస్తే రక్షణ కాపాడుకుంటాం, ఆత్మీయంగా విశ్వాస జీవితంలో ఎదుగుతాము, నిర్మలమైన జీవితం ఉండదు, మిశ్రితమైన జీవితం ఉండదు. నాలుగోదిగా ఆత్మ సంబంధమైన జీవితాన్ని మనం కలిగి ఉంటాం. ఒక ఆత్మీయుడిగా మనం ఉంటాం. వాక్యములో ఎదిగే ప్రతి వ్యక్తి, వాక్యం ద్వారా పోషించబడే ప్రతి వ్యక్తి, వాక్యపు వెలుగులో పోషించబడుతున్న ప్రతి క్రైస్తవుడు కూడా ఆత్మ సంబంధుడిగా ఉంటాడు కానీ శరీర సంబంధుడిగా ఉండడు. ఈరోజు మన క్రైస్తవ జీవితం, మన విశ్వాస జీవితం ఎలా ఉంది? ఆత్మ సంబంధమైన పాల వలె పోషించబడుతున్నామా? అంటే ఆత్మీయులుగా ఉంటున్నామా, లేదంటే శరీరానుసారులుగా ఉంటున్నామా అన్నది మనం పరీక్షించుకోవాలి. ఇది నాలుగు. ఇక ఐదోదిగా చూసినట్టయితే ఇక్కడ రాయబడినటువంటి మాట రండి, మొదటి పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం నాలుగో వచనం, మనుషుల చేత విసర్జింపబడినను దేవుని దృష్టికి ఏర్పరచబడినది అమూల్యమైన స సజీవమైన రాయగు ప్రభువు నొద్దకు వచ్చిన వారే. కాబట్టి వాక్యం అనే పాల చేత పోషించబడే క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే సజీవమైన రాయి, అంటే ప్రభు దగ్గరకు వస్తాడు. వాక్యం చేత పోషించబడే ప్రతి క్రైస్తవుడు ఎలా ఉంటాడంటే వాక్యం అనే పాల చేత పోషించబడే ప్రతి క్రైస్తవుడు ప్రభువు దగ్గర ఉంటాడు, ప్రభువుకు దూరస్తుడిగా ఉండడు. ప్రభుకి సమీపస్తుడిగా ఉంటాడు, ప్రభు దగ్గరే ఉంటాడు, ప్రభువుకు దూరం వెళ్ళడు. ఇప్పుడు మనం చూడండి, గెహాజీని చూస్తూ వస్తున్నాం. గెహాజీ ఏం చేశాడు? ఎలీషా దగ్గర ఉంటూ నయమాన్ దగ్గరికి వెళ్ళి ఏం కావాలో తెచ్చుకుంటున్నాడు. అంటే ఎలీషా దగ్గర దైవజనుడైన ఎలీషా దగ్గర ఉండట్టు ఉండాడే, కానీ మనిషి యొక్క మనసు, దేహము, ఆలోచనలు, ఉద్దేశాలు అన్నీ కూడా భౌతికమైన వాటి మీద ఉన్నాయి. అంటే ఉండటానికేమో ఆత్మ సంబంధమైన వాడి దగ్గరే ఉండాడు, కానీ తన యొక్క జీవితం అంతా భౌతికమైన దాని మీద ఉంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకునే కోణం ఏంటంటే ప్రియులారా, ఆత్మ సంబంధమైన వాక్యం అనే పాల చేత మనం పోషించబడేటప్పుడు భౌతికమైన వాటి మీద మనకు మనసు ఉండదు. అంటే ప్రభు దగ్గర ఉండటానికి ఇష్టపడతాం, ప్రభు మీద మనసు ఉండటానికి ఇష్టపడతాం, ప్రభు ద్వారా జీవించడానికి ఇష్టపడతాం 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 ప్రభు పాదముల దగ్గర ఉండటానికి ఇష్టపడతాం. అంటే ప్రభు ఉంటే చాలు, ప్రభు దగ్గర నేను ఉండాలి. అందుకే పాట కూడా పాడతాం కదా, ప్రభు నీ వాడును నీవు నా ప్రభుడు అని అనే పాట కూడా పాడుతూ వస్తాం. అంటే అర్థం ఏంటి? ప్రభు వాడుగా ఉంటాం, ప్రభువుకి సంబంధించిన వాడుగా ఉంటాం, ఒక గుర్తింపు, ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటాం. ఒక మాటలో చెప్పాలంటే ప్రభువాడు అంటే ఒక గొప్ప సాక్ష్యం. కాబట్టి వాక్యం అనే పాల చేత పోషించబడే వ్యక్తి ఒకటి రక్షణ కాపాడుకుంటాడు, రెండు విశ్వాస జీవితం ఎదుగుతాడు, మూడు నిర్మలమైన వాడుకుంటాడు, కల్తీ లేని వాడిగా, నాలుగు ఆత్మ సంబంధమైన వాడుకుంటాడు, శరీర సంబంధమైన వాడుకుంటాడు, ఐదోదిగా చూడగా తన జీవితం ప్రభు దగ్గర ఉండిద్ది. అంటే ఒక గొప్ప సాక్ష్యాన్ని కాపాడుకుంటాడు, ప్రభువు దగ్గరే ఉంటాడు, ప్రభుతో పాటు ఉండి ఒక గొప్ప సాక్ష్యాన్ని కాపాడుకున్నవాడుగా, గొప్ప సాక్ష్యాన్ని కలిగిన వాడుగా ఉంటాడు. వాక్యం అనే పాల చేత పోషించబడేవారు ఇలా ఉంటారు. రక్షణ కాపాడుకుంటారు, ఆత్మీయంగా విశ్వాస జీవితంలో ఎదుగుతారు, నిర్మలమైన జీవితం ఉంటారు, మిశ్రితమైన వారు ఉంటారు, ఇంకా ఆత్మ సంబంధమైన వారు ఉంటారు, శరీర సంబంధంగా ఉంటారు, ప్రభు దగ్గర ఉంటూ గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉంటారు. వాక్యం అనే పాల పాల ద్వారా పోషించబడేవారు. ఈ ఐదంతల అనుభవం కలిగిన వారుగా చేయటం కొరకు ప్రభు అంటున్నాడు కదా ఈరోజు, భయపడకడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదని అంటున్నాడు. నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించేదని అంటున్నాడు. ఎలా పోషిస్తున్నాడు? వాక్యం అనే పాల ద్వారా మనల్ని మన పిల్లల్ని పోషించడానికి ఇష్టపడుతున్నాడు. ఆ పోషించడం ద్వారా రక్షణ కాపాడుకుంటాం, క్రైస్తవ జీవితం ఎదుగుతున్నాము, నిర్మలమైన జీవితం ఉంది, మిశ్ర జీవితం లేదు, ఆత్మ సంబంధమైన జీవితం ఉంది, శరీర సంబంధమైన జీవితం లేదు. ఐదవదిగా చూడగా ప్రభు దగ్గర ఉంటున్నాం అంటే గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉంటున్నాం. ఈ వాక్యమైన పాల ద్వారా పోషించడం ద్వారా ఈ ఐదంతల అనుభవం మనకు వస్తుంది. వీటిని ఇవ్వటం కొరకు ప్రభు అంటున్నాడు కదా, భయపడకడి, నేను మిమ్మును మీ పిల్లల్ని పోషించదని అన్నాడు. ఈ రోజు నుండి ప్రభు వాక్యం అనే పాల ద్వారా మనల్ని పోషించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఈ రోజు ఇప్పటి వరకు పోషించలేదంటే పోషించాడు, కానీ ఆ వాక్యం అనే పాలను మనం గుర్తెరగలేకపోతూ వచ్చాం. కాబట్టి ఈ రోజు నుండి వాక్యం అనే పాల ద్వారా ప్రభు పోషించడానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆ వాక్యం అనే పాల ద్వారా మనం పోషించబడదాం. రక్షణ కాపాడుకుంటూ విశ్వాస జీవితం ఎదుగుతూ నిర్మలమైన జీవితం కలిగి ఆత్మ సంబంధమైన వారు ఉంటూ ప్రభు దగ్గర ఉంటూ ఒక గొప్ప సాక్ష్యాన్ని మనం కలిగి ఉండే క్రైస్తవ జీవితాన్ని ప్రభు మనకు అనుగ్రహించిన అనుగ్రహించినట్లు ప్రభు సాయం చేయను కాక. ప్రార్థన.
మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. విత్తబడినటువంటి వాక్యములకు నీరు కట్టి ఫలింపచేసి మా క్రైస్తవ జీవితంలో ఆత్మీయంగా ఎదిగే క్రైస్తవ జీవితాన్ని వా వాక్యం అనే పాల ద్వారా పాల ద్వారా మేము పోషించబడే క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించండి. ఆ పాలను ఎప్పటికప్పుడు రుచి చూస్తూ, ఆ పాలను అపేక్షిస్తూ, రుచి చూస్తూ, ఆ పాలను త్రాగుతూ ముందరికెళ్ళే క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు దయచేయమని దేవా, మా జీవితాల్లో ఈ ఉదయకాలం పడకల మించి లేవటందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించి ఆశీర్వదించి మీ క్షేమం, మీ ఆశీర్వాదాన్ని దయచేయమని దేవా, మేము వాక్యమైన పాల ద్వారా పోషించబడే లక్ష్యాన్ని కాపాడుకుంటూ విశ్వాస జీవితంలో ఎదుగుతూ నిర్మలమైన జీవితం కలిగి ఆత్మ సంబంధమైన వారు ఉంటూ దేవా ప్రభు దగ్గరకు వచ్చి మంచి సాక్ష్యాన్ని కాపాడుకునే వారికి సిద్ధపరచమని, వాక్యం ద్వారా ఐదంతల అనుభవం మేము కలిగి ఉండే వారికి సిద్ధపరచమని, వాక్యం ద్వారా మమ్మల్ని పోషించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రేమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.